హలో అండి, welcome to Ravilalu's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండేటువంటి రోటి పచ్చడిని అయితే షేర్ చేయబోతున్నాను. ఆల్రెడీ మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటే అర్థమైపోయే ఉంటుంది కదండి. వీడియో ఈ విధంగా మనకి పచ్చడి అనేది చూస్తుంటే నోట్లో అయితే నీళ్ళు అనేది ఊరిపోతూ ఉన్నాయి. చూసారు కదా ఏ విధంగా ఉందో పచ్చడి అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి టమాటా రోటి పచ్చడి అయితే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్ అయితే ఏ విధంగా చేసుకోవాలి అనేసి ఇక్కడ చూద్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్, మనము ఇక్కడ మనం ఆయిల్లో పెట్టుకునే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి ఇక్కడ నేను రెండు స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ముందుగానే టమాటాలను అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. మనం చిన్న చిన్న పీసెస్ కన్నా కూడా ఈ విధంగా మనము ఒక టమాటాని టూ పీసెస్లా కట్ చేసుకొని మధ్యలో ఉన్నటువంటి మనకి మనకి తెల్లగా ఉంటుంది కదా మధ్యలోది, అదైతే తీసేసుకొని ఈ విధంగా మనము టమాటాలను అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇందులోకి పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే ఈ విధంగా కూడా వేసుకొని మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ టమాటా మొత్తం కూడా మనకి సాఫ్ట్ అయిపోయి దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల మనకి టమాటా అనేది తొందరగా సాఫ్ట్గా ఉడుకుతుంది. అందుకోసం అనేసి మూత పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఉడికేసిన తర్వాత మీరు లాస్ట్కి అయితే ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ కన్నా కూడా కొంచెం తక్కువగా ఇక్కడ ఈ విధంగా చింతపండుని అయితే వేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనము దీన్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని మనము ఇదంతటిని కూడా మనము రోట్లో వేసేసుకొని ఇక పచ్చడిని అయితే దంచేసుకుందాము. ముందుగా అయితే రోట్లో మనమైతే ఇక్కడ అంతా కూడా ఒకసారి వేసేసుకొని దంచుకోవడం కన్నా కూడా ఈ విధంగా ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, అదేవిధంగా మనము వెల్లుల్లిపాయలు వేసాము కదండి, చిన్నుల్లిపాయలు అంటూ ఉంటాం, ఆ వెల్లుల్లిపాయలు, అదేవిధంగా కొంచెం సా రా సాల్ట్ వేసుకొని ఈ విధంగా అయితే పచ్చిమిర్చి మొత్తం కూడా మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా మనము దంచుకోవాలి. ఈ విధంగా దంచేసిన తర్వాత ఒక ఆనియన్ అయితే తీసేసుకొని ఈ ఆనియన్ని ఈ విధంగా అయితే దంచుకోవాలి. చూసారు కదా, ఆనియన్ని మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసే వేసే కన్నా కూడా ఈ విధంగా ఆనియన్ వేసుకొని మనము దంచుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అందుకోసం అనేసి ఇక్కడ నేను ఆనియన్ అయితే ఎప్పుడు వేసినా సరే పచ్చట్లోకి చిన్న చిన్న పీసెస్ లాగా వేయకుండా ఈ విధంగా అయితే వేసుకొని దంచుకుంటాను. ఇక్కడ నేను టమాటా ప్యూరీ మనము ఫ్రై చేసుకున్నాం కదా, టమాటా గుజ్జు మొత్తం కూడా దీంట్లోకి వేసేసుకొని ఈ విధంగా అయితే మెత్తగా మనము రుబ్బేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ మనకి కొంచెం తొక్కలు తొక్కలు లావు లావుగా ఉంటేనే మనకి పచ్చడి అయితే బాగుంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి దంచేసుకొని మనము రో ఒక బౌల్లోకి తీసేసుకొని ఇది అయితే మనము వేడివేడి అన్నంలో కానీ, అదేవిధంగా దోశలో కానీ, ఇడ్లీలో కానీ, అదేవిధంగా చపాతీలో కానీ వేసుకొని మనము తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీంతోపాటు కొంచెం నెయ్యి కూడా వేసుకొని తిన్నామంటే పచ్చడి టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి టమాటా రోటి పచ్చడిని అయితే ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇంకా మీకైతే మంచి మంచి రెసిపీస్ అయితే ముందు ముందు మన ఛానల్లో అయితే రెసిపీస్ అనేది మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా వీడియో అయితే చూసి ఏ విధంగా ఉందో తప్పకుండా రెసిపీ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.